హలో హాయ్ అండి, మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా రూరల్లో ఉన్నాం. ఇక్కడ పిండి పాపిరెడ్డి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మనతో ఉన్నారు. ప్రస్తుతానికి నల్గొండ జిల్లాలో బీజేపీ పార్టీ ఎంత మేరకు బలోపేతమవుతుందో అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి పాపిరెడ్డి గారు, మీరు పార్టీలో ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నమస్తే. నేను 1989 నుండి 89 నుండి బీజేపీలో గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేసినాం. తర్వాత మండల ఉపాధ్యక్షులుగా పనిచేసినాం. ఆ తదుపరి మండల అధ్యక్షునిగా పనిచేసినాం. జిల్లా కిసాన్ మోర్చా ప్రెసిడెంట్గా పనిచేసినాం. ప్రస్తుతం రాష్ట్ర బీజేపీ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈ కనగల్ మండలంలో ఎంత మేరకు చెందుతున్నాయి ప్రజలకి?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు 2014 నుండి అయితే ప్రజలకు అందుతున్నాయి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన మ్యాక్సిమం ప్రతి ఇంటికి చేరింది, పేద ప్రజలకు అందరికీ అందింది. అదేవిధంగా గ్రామాలలో ప్రధానమంత్రి సడక్ యోజన కానీ మరుగుదొడ్లు కానీ ప్రతి ఇంటికి కేంద్ర ప్రభుత్వ పథకాలు చేరినాయి. అదేవిధంగా ఉచిత బియ్యం, కేంద్రం ఇస్తున్నటువంటి ఉచిత బియ్యం కూడా ప్రతి ఇంటికి చేరుతున్నాయి, పేదలకు లబ్ధి చేకూరుతుంది.
మీరు ప్రస్తుతానికి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్గా ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
మేము పార్టీకి 24 గంటలు పార్టీకి కార్యకర్తలకు అందుబాటులో ఉంటాం. నేను 89 నుండి కూడా ఇప్పటి వరకు పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తూనే ఉన్నాం. పార్టీ పరంగా పదవులే కాకుండా రెండుసార్లు ఇక్కడ ప్రజాప్రతినిధిగా కూడా గెలవడం జరిగింది. ఇక్కడికి రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు కూడా మా చిన్నమాదారానికి రావడం జరిగింది. 2016లో కూడా అమిత్ షా గారు మన గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడి నుండే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ పేద ప్రజలకు అటువంటి వచ్చినటువంటి మరుగుదొడ్ల పథకాన్ని కూడా ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ 100% బ్యాంక్ అకౌంట్లు కూడా చేయడం జరిగింది.
ఓకే సార్, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు నల్గొండలో ఎమ్మెల్యేగా, బీజేపీ ఎమ్మెల్యేగా ఎందుకు మీరు అధికారంలోకి రాలేకపోతున్నారు?
సరే, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే కేంద్రానికి వచ్చేసరికి ఒక విధంగా, శాసనసభకు వచ్చేసరికి ఒక విధంగా ఆలోచిస్తారు. డిఫరెన్స్ ఓటింగ్ వస్తుంది. మనం చూస్తున్నాం, శాసనసభ ఎలక్షన్లో ఒక విధంగా, పార్లమెంట్ ఎలక్షన్లో ఒక విధంగా ఓటింగ్ నమోదవుతుంది నల్లగొండ నియోజకవర్గంలో. వాస్తవానికి ప్రజలకు అందరూ అన్ని గ్రామాలలో పార్టీ బలోపేతం లేకపోవడం వల్లనే ఈ కారణం. పార్టీని బలోపేతం చేయడానికి మనం పార్టీ నాయకత్వం కొంత కృషి చేస్తున్నటువంటి సమయంలో ఆర్థిక మూలాల కారణంగా కొంత కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతున్నాయి. ఆర్థిక వ్యవస్థ లేకపోవడం వల్ల కొంత భాజపాకు మైనస్గా కొనసాగుతుంది.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న ఓటర్లు కానీ ప్రజలు కానీ బీజేపీ ఎందుకు అధికారంలోకి రాలేకపోతుంది అనే వాళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళ దాంట్లో ఐకమత్యం ఉండదు, ఎన్నికల ముందే నాయకులు వస్తారు, ఎన్నికలు పడితే ప్రజలు పట్టించుకోరని చెప్పేసి కొంతమంది అనడం జరుగుతుంది. సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది వాస్తవం కాదు. కాకపోతే వేరే పార్టీలో ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిని పెట్టి అతన్నే క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తూ అతను పని చేస్తూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ అప్పటికప్పుడు అభ్యర్థిని ప్రకటించడం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. నియోజకవర్గం ఇన్ఛార్జిని ఇస్తూ అతనే అభ్యర్థిగా ప్రకటించుంటే వారు కొంత పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తారు. అది నా భావన. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ గ్రామాలలో చదువుకున్న వాళ్ళు తక్కువ ఉండటం వల్ల, విద్యావంతులు తక్కువ ఉండటం వల్ల వారికి అవగాహన లేక ఈ లోకల్ పాలిటిక్స్నే పరిగణలోకి తీసుకుంటారు. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు మాత్రం డబల్ ఇంజన్ సర్కార్ కావాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు. ఇప్పుడు పార్టీ ఈ విద్యావంతుల వల్ల కొంత ముందుకు వెళ్తుంది. ఓటు బ్యాంక్ కూడా బాగా పెరిగింది.
సార్, ఎందుకు బీసీ వర్గీకరణ 42% రిజర్వేషన్ పైన బీజేపీ పార్టీ ఎందుకు ఆమోదం తెలపలేకపోతుంది?
భారతీయ జనతా పార్టీ ఒక కుల వ్యవస్థకు వ్యతిరేకం. కుల వ్యవస్థ భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా సంఘం నుంచి వచ్చేవాళ్ళు ఎవరు కూడా ఏ కులం ఎవరు అనేది ఆలోచన ఉండదు. అందరూ అన్నదమ్ముల లెక్క పార్టీ కుటుంబ సభ్యుల లెక్క పనిచేస్తారు. దీన్ని ఇతర పార్టీలు కుల వ్యవస్థను రెచ్చగొట్టి ఇక్కడ సమాజాన్ని చిన్నాభిన్నం చేయాలనే ఆలోచన కొన్ని పార్టీలు ఉన్నాయి ఓటు బ్యాంక్ కోసం. అది భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం.
ఓకే సార్, మొన్న జరిగిన రాష్ట్ర అధ్యక్ష పదవిలో బీసీలకు అన్యాయం చేసింది బీజేపీ పార్టీ అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
భారతీయ జనతా పార్టీ ఒక వర్గానికి వ్యతిరేకం ఎక్కడ కాదు. ఎందుకంటే బీసీలు ఎస్సీలు కాదు. మనం చూస్తున్నాం రాష్ట్రపతి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు, నిన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎవరు, మీరు ఒక్కసారి ఆలోచించండి. మన రాష్ట్రంలో కూడా ఇప్పటివరకు రాష్ట్ర అధ్యక్షుల్లో కూడా అన్ని వర్గాల నుంచి ఉన్నారు. పార్టీలో ఈ అసలు కుల వ్యవస్థ, కులము, బీసీ ఎస్సీ అనే ప్రతిపాదనే రాదు. అందరూ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎవరు కూడా ఇది ప్రస్తావించరు.
ఓకే సార్, రైతులకు యూరియా అందించే విషయంలో బీజేపీ పార్టీని అడ్డుపడుతుంది అని చెప్పేసి ఇక్కడున్న నాయకులు అనడం జరుగుతుంది. సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
మనం చూస్తున్నాం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యూరియాని అన్నీ ఇప్పుడు గోదాములకు వస్తుంది. గోదాములకు వచ్చిన తర్వాత ఎటు పోతుంది యూరియా అని కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. రైలు నుంచి దిగుమతి కాగానే రైలు బోగీల తర్వాత లారీలకు ఎక్కిన యూరియా ఎక్కడికి పోతుందో అధికారులు దాన్ని కనిపెట్టాలి. దాని మీద ఒక దృష్టి పెట్టి ఏ విధంగా ఫ్రాడ్ అవుతుందో దాన్ని కనిపెడితే బాగుంటుంది. ఎందుకంటే యూరియా వస్తుంది, మనం చూస్తున్నాం, రైలు వ్యాగన్ రాగానే లోడ్ అవుతుందని చూస్తున్నాం. ఆ తర్వాత ఎక్కడ పోతుంది, ఏడికి పోతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. అది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, కేంద్రంది కాదండి. కేంద్రం సప్లై చేస్తుంది, వాళ్ళు ఎంత అడిగిరో అంత యూరియా కన్నా డబల్ ఇచ్చింది. అట్లా ఏ ఊర్లైనా ఏమంటారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటారు తప్ప కేంద్ర ప్రభుత్వాన్ని ఎవరు కూడా రైతులు తప్పుపడడం లేదు.
ఓకే సార్, ఇక్కడ రోడ్డు భవనాల శాఖ మంత్రిగా ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ నియోజకవర్గం నుంచే కొనసాగిస్తున్నారు సార్. ఎలాంటి అభివృద్ధి అందిస్తున్నారు ఇక్కడ?
నేను చెప్తున్నాను, 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన పథకాలు ఎక్కడ కూడా ఏదైనా ఏమైనా కూడా ఏంటంటే ఎవరో చనిపోతే ఎవరైనా ఉంటే ఒక 1000, 50,000, 20,000 చేతిలో పెట్టి అదేదో బిల్డప్ చెప్పడం తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. 5 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు ఇక్కడ. ఒక విధంగా నేనేమంటా మా విలేజ్ చెప్తున్నాను, 5 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. ఇప్పటి వరకు మట్టి రోడ్లే ఉన్నాయి. 5 సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి వెంకటరెడ్డి రోడ్లు ఏడ చేసిండో ఒకసారి అర్థం చేసుకోవాలి. మా కాడ 2014లో అయినటువంటి ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్డు తప్ప ఇప్పటి వరకు డాంబర్ రోడ్డు వేసిన డాకాలు లేవు. ఒకేసారి ప్రాతినిధ్యం వహించిందంటే ఆయనకు వీలు పడలేదు అనుకుంటాం. 5 సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి వెంకటరెడ్డి రోడ్లు వేయకపోవడం, ఇప్పుడు రోడ్ల భవనాల శాఖ మంత్రి ఉండు నత్తనాటక నడుస్తున్నాయి ఇప్పుడు అయిన రోడ్లు కూడా సంవత్సరాలు గడుస్తున్నా కూడా రోడ్లు వేయలేకపోతున్నారు.
సార్, ఇక్కడి నుంచి అంటే గతంలో పరిపాలించిన నాయకులు ఇక్కడ సీసీ రోడ్లు వేయడానికి బజార్లే లేవంటున్నారు, మొత్తం కంప్లీట్ చేసాం అంటున్నారు, మీరేమో రోడ్లు వేయలేదంటున్నారు. ఎక్కడ జరుగుతుంది లోపం?
ఇప్పుడు సీసీ రోడ్లు కేంద్ర ప్రభుత్వ పథకాలు, అతను పెట్టినవి కావు, అతన్ని నిధుల నుంచి పెట్టినవి, మంత్రి గారి నిధుల నుంచి పెట్టినవి కావు. ఈ కేంద్ర ప్రభుత్వం పథకాలు సీసీ రోడ్లు. ఆ సీసీ రోడ్లు కానీ మరుగుదొడ్లు కానీ శ్మశాన వాటికలు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాన్ని అవి మాత్రం జరిగినాయి. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా వీళ్ళ పర్సంటేజ్ కట్టుతున్నారు, మిగిలిన మొత్తం కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది కాబట్టి రోడ్లు వేస్తారు. అవి మేము వేసినట్టు చెప్పుకోవడం కాదు.
సార్, దేశవ్యాప్తంగా రాష్ట్రాలలో జరుగుతున్న ఎన్నికలపైన మొత్తం ట్యాంపరింగ్ ద్వారానే బీజేపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ఇక్కడున్న అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ అనడం జరుగుతుంది సార్. నిజంగా ట్యాంపరింగ్ జరుగుతుందంటారా?
ట్యాంపరింగ్ జరిగితే రాహుల్ గాంధీ గెలవడు, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గెలవడు. అక్కడ వాళ్ళు గెలవరు కదా, కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఎట్లా గెలుస్తారు? నిన్న కూడా ఉప ఎన్నిక జరిగినటువంటి కాడ కూడా ప్రియాంక గాంధీ ఎట్లా గెలుస్తుంది ట్యాంపరింగ్ జరిగితే? ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేది కాదు, వాళ్ళకి 8 ఎంపీ సీట్లు కూడా వచ్చేవి కావు ట్యాంపరింగ్ జరిగితే.
సార్, ఇక్కడ బాగా విలేజ్లలో వీధి కుక్కలతోటి కోతులతోటి ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మరి ఆ నిర్మూలన కోసం మీ ప్రభుత్వం ఏమన్నా చర్యలు చేపట్టబోతుందా?
అది రాష్ట్ర ప్రభుత్వం చేయవలసింది, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. వీధి కుక్కలను చంపడం అంటే నేరంగా పర్యావరణ వాళ్ళు, జంతు ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు చంపొద్దని. దాన్ని చంపడం పోకపోవడం వల్ల సంఖ్య పెరిగి బజార్లో తిరిగే పరిస్థితులు లేకుంటున్నాయి. నేను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు 2 టైమ్స్ వీధి కుక్కలను తీసేయించిన. సరే, ఆ తర్వాత వీధి కుక్కలు ఎవరు కూడా ముట్టుకోకపోవడం వల్ల ప్రతి వీళ్ళే గుంపులు గుంపులుగా తయారైనాయి. చిన్నపిల్లలు ఎవరైనా బిస్కెట్ కొనుక్కుందామని బయటికి వెళ్ళినా కూడా వారి మీద దాడి చేస్తున్నాయి. ప్రభుత్వం ఏ చర్య తీసుకుంటుందో వాటి చంపడమా లేకుంటే తీసుకుపోయి ఎక్కడైనా వదిలిపెట్టడమా చేయాలి. లేకుంటే వీధి కుక్కలు ఇదే విధంగా పెరిగితే మనుషుల కన్నా అవే ఎక్కువవుతాయి గ్రామాలలో.
సార్, ఈ బెల్ట్ షాపులు కూడా సార్ బీభత్సంగా గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు ఉన్నాయి సార్. గత ప్రభుత్వం కూడా నిర్మూలించడం సాధ్యం కాలేదు, మరి ఈ ప్రభుత్వం కూడా అట్లనే నత్తనడక నడుస్తుంది. దీనిపైన మీరు ఏమంటారు?
ప్రభుత్వ ఆదాయం కోసం బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తుంది గవర్నమెంటే. ప్రభుత్వ ఆదాయం కోసం ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యం ఏమైనా పర్వాలేదు కానీ మాకు ఆదాయం కావాలనే ఆలోచన ప్రభుత్వం ఉన్నది. ఏ షాపు ఎంత అమ్మిందో, ఎంత ఎక్కువ అమ్మితే అంత మంచిదన్న ఆలోచన ప్రభుత్వం ఉన్నది. దీనివల్ల యువత చెడిపోతుంది. 12, 13 ఏళ్ళ ఒక 10వ తరగతి చదివేసరికి బీర్లు మందుకు అలవాటు పడి బానిసాయి గంజాయి మత్తులో కూడా యువత తేలియాడుతుంది. దీన్ని అరికట్టాలి. యువత నిర్వీర్యమవుతుంది.
సార్, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు గ్రామ స్థాయిలో ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
ప్రభుత్వ పథకాలు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళకే చెందుతున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు వాళ్ళు గుర్తించిన వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి. కొన్నిట్లే చెప్పినా కూడా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నది, నిబంధనల ప్రకారం అయితే ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. గ్రామాల్లో వాళ్ళకున్న అనుకున్నంత ప్లేస్ లేకపోవడం కొంతమంది సరే కొద్దిగా ఇరుకుగా కాకుండా విశాలంగా కట్టుకుందామని ప్రయత్నం చేసినా కూడా ప్రభుత్వం అభ్యంతరం చెప్తుంది. దానివల్ల ఇబ్బంది పడుతున్నారు.
అంటే ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేసింది సార్.
ఉచిత బస్సు గ్రామీణ ప్రాంతాలలో ఉచిత బస్సులు బంద్ చేసింది గవర్నమెంట్. ఇప్పుడు కేవలం మెయిన్ రోడ్ల మీద మాత్రమే ఉచిత బస్సులు నడుస్తున్నాయి. అది కొంత ఎందుకంటే ఉద్యోగస్తులకు రోజు వారి డ్యూటీ చేసే వాళ్ళకు మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది.
సార్, విద్యా వైద్యం పైన ఎట్లా నడుస్తుంది ఇక్కడ?
వైద్యము ప్రభుత్వ దవాఖానాలలో, ప్రభుత్వ హాస్పిటల్లో సరైన సౌకర్యాలు లేక వాళ్ళు ఎవరైనా పేషెంట్ ఎమర్జెన్సీలో హాస్పిటల్ పోతే ఇతను సీరియస్ ఉన్నది ఎమ్మటే హైదరాబాద్ షిఫ్ట్ చేయమని అంటారు నల్లగొండ ఏరియా హాస్పిటల్లో. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు బరువు తీర్చుకోవడానికి ఎవరైతే పేషెంట్ ఉండో ఇక్కడ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి రిస్క్ తీసుకోవాల్సిందన్న ఉద్దేశంతో చెప్తుండ్రు. ఇక్కడ ఉన్న అవకాశం ఉన్నా కూడా చేయక బయటకు షిఫ్ట్ చేస్తారు.
ఓకే సార్, రానున్న గ్రామ సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీ కూటమిగా పోటీ చేస్తామనేది అక్కడక్కడ వినపడుతున్న మాటలు సార్, దానికి మీరు స్వాగతిస్తారా?
అది రాష్ట్ర పార్టీ నిర్ణయం ఉంటుంది. ఎందుకంటే సరే గ్రామీణ ప్రాంతాల్లో కొంత అవగాహన కుదుర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు కార్యకర్తలు. అటు టీఆర్ఎస్ కానీ, అటు బీఆర్ఎస్ కానీ, ఇటు బీజేపీ కానీ కొంత మేరకు కొన్ని దిక్కుల ఇప్పటికే మీకు ఇది మాకు అది అనేటువంటి అవగాహన కూడా వచ్చింది. సరే లోకల్ పాలిటిక్స్ అక్కడ ఉన్న కార్యకర్తలను బట్టి, అక్కడ ఉన్న లీడర్లను బట్టి అవగాహన కోరుతుంది.
రేపు అంటే రానున్న ఎన్నికల్లో మీ ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది?
మాకు ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల ముందు పోవడం జరుగుతుంది. అదేవిధంగా అన్నీ కూడా కొరతలు ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం యూరియా కొరత కూడా చెప్పులు పాస్బుక్ లైన్ పెడుతారు, కిలోమీటర్ల కొద్దీ రోజుల కొద్దీ వెయిట్ చేస్తారు, మధ్యరాత్రి 2 గంటలు 3 గంటలు పోయి క్యూ పెడుతారు. ఇలాంటి పరిస్థితి కాంగ్రెస్కు చాలా వ్యతిరేకంగా ఉన్నది. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ రాజ్యం అంటే గతంలో ఎప్పుడైనా ఇందిరమ్మ రాజ్యంలో కూడా బోర్ హ్యాండ్ పంప్ కాడ కూడా లోటలు డబ్బాలు లైన్ పెట్టిండ్రు. ఆ రోజు ఈరోజు గుర్తు చేస్తున్నారు ఇందిరమ్మ రాజ్యం అంటే.
సార్, ఈ పిండి పాపిరెడ్డి గారు ఇంకేమైనా పదవులు ఆశిస్తున్నారా? ఇంతటితోటే సంతృప్తి పడి పార్టీ కోసం పనిచేస్తారా?
అవకాశం వస్తే పోటీ చేస్తాము, లేదంటే పార్టీ కోసం పనిచేస్తూనే ఉంటాం, రెండింటికి ఉంటాం.
ఓకే సార్, ఇప్పుడు ఓటు అంటే చాలా పవిత్రమైంది, దాన్ని మద్యానికో మనకో అమ్ముకోవటాలు జరుగుతున్నాయి సార్. ఓటర్లలో చైతన్యం రావడం కోసం మీరు ఎలాంటి కృషి చేస్తారు? వాళ్ళకి ఏం సలహాలు ఇస్తున్నారు సార్?
సార్, మేము 2 టైమ్స్ గెలిచిన. 2001లో గెలిచినప్పుడు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా గెలిచినాం. 2013లో కూడా అదేవిధంగా గెలిచినాం, డబ్బులు పెట్టకుండానే గెలిచినాం. కానీ అప్పటికిప్పటికి జనరేషన్ గ్యాప్లో కొంత మార్పు వచ్చింది. ఇక అది ఏ విధంగా చేయాలనేది గెలిపే ఎవరైనా రాజకీయ పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తుంది.
ఓకే సార్, మీరు అంటే యువతకి కానీ ఓటర్లకు కానీ ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు రేపు ఎన్నికలను ఉద్దేశించి?
యువత నిస్వార్థ పరులని, ఎవరైతే సేవకులు ఉంటారో వాళ్ళని గుర్తించి ఓటేయాలి. యువత కూడా నిస్వార్థంగా ప్రజల్లోకి వచ్చి పని చేయడం కానీ పోటీ చేయడం చేయాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.